తిరుమలలోని శ్రీవారి ఆలయ పుష్కరిణి చూద్దాం రండి.
తిరుమల శ్రీవారి పుష్కరిణిలో రెండు పుష్కరిణీలు ఉన్నాయి, కానీ చూడడానికి మనకు ఒకటేలా కనిపిస్తాయి. ఒకటి శ్రీనివాస పుష్కరిణి, రెండోది వరహ పుష్కరిణి. కోనేటికి మధ్యన ఉండే మండపాన్ని నేరాలి మండపం అంటారు. స్వామివారికి తెప్పోత్సవాలు ఇక్కడే జరుగుతాయి. కోనేటికి మధ్యలో ఉండే మండపాన్ని శాలువ నరసింహులు నిర్మించారు. శ్రీవారి పుష్కరిణి రెండవ పుష్కరిణిగా వరాహస్వామి ఎదురుగా ఉంది. తిరుమలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గమనించండి, మీకు ఈ వ్యత్యాసం కనబడుతుంది. స్వామివారికి జరిగే చక్రస్నానం వరాహస్వామి దేవాలయం ఎదురుగా ఉన్న పుష్కరిణిలో జరుగుతుంది. తిరుమలకు వెళ్ళే ముందు ప్రతి భక్తుడు ముందుగా ఆలయ పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకొని వరాహస్వామి అనుమతితో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఈ ఆలయ పుష్కరిణికి ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. శ్రీనివాసుడు కుబేరుడు వద్ద అప్పు తీసుకున్నప్పుడు చర్చలు చెల్లింపులు అన్నీ శ్రీవారి పుష్కరిణి గట్టు మీద రావి చెట్టు కింద బ్రహ్మ మహేశ్వరులు సమక్షంలో 14 లక్షల రామముద్ర నాణెములు అప్పుగా తీసుకున్నాడు. ఆ సమయంలో సాక్షి సంతకాలు బ్రహ్మ మహేశ్వరులు, మూడో సాక్షిగా రావి చెట్టు ఉంది. ఈ విషయాలన్నీ రాగిరేఖపై చెక్కబడిన రుణపత్రం మనం ఎస్వి మ్యూజియంలో చూడవచ్చు. మీరు ఎప్పుడైనా ఎస్వి మ్యూజియంకి వెళ్ళినప్పుడు రాగి రేకుపై చెక్కబడిన ఈ రుణపత్రం గురించి ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు ఉదయం పూట sri vari Pushkarini తిరుమల దేవాలయం ఏ విధంగా ఉంటుంది, మరియు రాత్రిపూట కూడా sri vari Pushkarini తిరుమల దేవాలయం ఏ విధంగా ఉంటుందో వీడియోలో చూపించాను. ప్లీజ్ చివరి వరకు చూడండి. Thank you. Please చివరి వరకు చూడండి.
Thank you video చివరి వరకు చూసినందుకు.